Hello guys, part three video చూసే ఉంటారు అనుకుంటున్నాను, చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ మేము ఇప్పుడు arunachalam టెంపుల్కి వెళ్దామని ఫ్రెష్ అప్ అయిపోయాము. మాకు గిరి ప్రదక్షిణ ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ పట్టింది. ఫోర్ అవర్స్లోనే ఫినిష్ చేయొచ్చు, కాకపోతే మాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి మాకు అంత టైం పట్టింది. మేము మధ్యలో మధ్యలో రెస్ట్ తీసుకుంటూ వెళ్ళడం వల్ల మాకు అంత టైం పట్టింది. వాళ్ళు కార్లో కూర్చొని వెయిట్ చేస్తుంటే మేము కొన్ని ఫొటోస్ తీసుకొని స్టార్ట్ అయిపోయాము. అంతా రెడీ అయ్యాక ఫోటో తీసుకోకపోతే ఎలా?
మేడం సార్, మేడం అంతే.
ఇక్కడ మాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. మేము కారు దిగి నడుచుకుంటూ వెళ్తున్నాము. మా పాపకి ఏంటంటే కర్చీఫ్ పట్టుకొని వే నడవడం అలవాటు. సో అయితే ఆ కర్చీఫ్ మధ్యలో పడిపోయింది. అక్కడ వెహికల్స్ ఫాస్ట్గా వస్తున్నాయి, ట్రాఫిక్ మధ్యలో ఆ కర్చీఫ్ తీ తీయడానికి మా డ్రైవర్ తీద్దామని ఇట్లా వంగాడు. అప్పుడే వెంటనే పక్క నుండి సడన్గా బస్సు వెళ్ళిపోయింది. అమ్మో, అదైతే ఘోరం.
శివ శివ.
మేము టెంపుల్ లోపలికి ఎంటర్ అయిపోయాము. అండ్ మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ గోపురం ముందు కూడా కొన్ని స్టిల్స్ దిగాము, ఫ్యామిలీ పిక్స్. అండ్ టెంపుల్ లోపలికి ఫోన్స్ అలా ఉన్నాయి, అందుకే నేను ఇదంతా క్యాప్చర్ చేయగలిగాను.
అవునా, నిజమా?
మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ దర్శనానికి వెళ్ళాం కాబట్టి మాకు త్రీ టు ఫోర్ అవర్స్ పట్టింది. అండ్ ఫ్రీ దర్శనం అయితే almost six to seven hours పట్టచ్చు. అండ్ ఇక్కడ ఒక సర్కిల్లో నిలబడితే మనకి తొమ్మిది గోపురాలు కనిపిస్తాయట. మేము ఆ వ్యూ మిస్ అయ్యాము, ఎందుకంటే అప్పటికే మా పిల్లలు లైన్లో నడిచి నడిచి అలసిపోయారు. ఇక మేము అది ఆ వ్యూ మిస్ అయ్యాము. నార్మల్ టైంలోనే ఇంతమంది వస్తున్నారు. ఇంకా పౌర్ణమి రోజు అయితే చాలామంది వస్తారట. ఇంకా దర్శనానికి ఎంత టైం పట్టొచ్చో. చాలామంది నైట్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని ఆ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే ఇలా టెంపుల్ని విజిట్ చేస్తారు. ఎందుకంటే మనకి afternoon afternoon or day time గిరి ప్రదక్షిణ చేస్తే మనం ఆ వేడికి అయినా కొంచెం తట్టుకోలేము నడవడానికి. సో నైట్ గిరి ప్రదక్షిణ చేసుకొని ఆ నెక్స్ట్ డే టెంపుల్ని విజిట్ చేస్తారు.
అక్కడ మేము లైన్లో నడుస్తుంటే మాకు పల్లకి కనబడింది. అక్కడ అర్చకులు పల్లకిని ఏర్పాటు చేస్తున్నారు. ఆ టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వడంతోనే మంచి వైబ్ వస్తుంది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ లైటింగ్స్, ఆ విగ్రహాలు అండ్ శివలింగాలు, నంది విగ్రహాలు మొత్తం చుట్టుప్రక్కల ఉంటాయి. చాలా మంచి వైబ్ వస్తుంది. ఇక్కడ స్వాములు కూర్చున్నారు. ఇక దర్శనానికి ఎలాగో టైం పట్టేలాగా ఉందని కొంతసేపు కూర్చొని అలా విశ్రాంతి తీసుకున్నారు. మేము కూడా మధ్యలో మధ్యలో అలా కూర్చుంటూ వెళ్ళాము. ఎందుకంటే మేము ప్రదక్షిణలు చేసి ఆ నెక్స్ట్ డేనే వెంటనే ఇట్లా స్టార్ట్ అయిపోయాం కాబట్టి అలసిపోయాం మేము కూడా. ఇక అందుకే మధ్యలో మధ్యలో ఇట్లా కూర్చుంటూనే వెళ్ళిపోయాము. మా దర్శనం అయిపోయింది, మేము బయటికి వచ్చేసాము. నేను ఫస్ట్ దేవుణ్ణి చూడలేదు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అవును, నేను దేవుణ్ణి చూడలేదు ఫస్ట్. అక్కడ ఒక హారతి ఉన్నది, హారతి తీసుకున్నాను. బొట్టుంది, బొట్టు ఇచ్చారు, బొట్టు తీసుకున్నాను. ఇక దేవుణ్ణి చూడలేదు నేను. అక్కడ పోలీస్ వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళండి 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 అనుకుంటే ఇట్లా అనేసరికి నేను బయటకు వచ్చేసాను. అదేంటి నేను దేవుణ్ణి చూడలేదు, ఇంత దూరం వచ్చాను అని మళ్ళీ వెనకకెళ్ళి నేను దేవుణ్ణి చూడలేదని వాళ్ళకి చెప్పి నేను మళ్ళీ దేవుణ్ణి దర్శించుకొని చూసి మళ్ళీ హారతి తీసుకొని నేను వెనక్కి వచ్చాను. పిల్లలందరూ ఇక్కడ ఫ్రీగా కూర్చొని ఆడుకుంటున్నారు. ఇక మేము వచ్చేసి వీడియోస్ ఫొటోస్ తీసుకుంటా మేమున్నాము.
ఇక్కడ ప్రసాదం ఎలా ఉంది అంటే చెక్కలు సేమ్ మనం గారెలు చేసుకుంటాం కదా ఫెస్టివల్కి, ఆ గారెలు అండ్ లడ్డు చాలా బాగున్నాయి. గారెలు అయితే గారెలు అంటారు, చెక్కలు అంటారు. అంతే, ఇంతటితో మా అరుణాచలం ట్రిప్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మేము ఇంకా ఎటు వెళ్ళాము అని తెలుసుకోవాలి అంటే please do subscribe, like and share. Thank you thank you for watching.